ఈరోజు మనం ఒబేసిటీ గురించి మాట్లాడుకుందాం. ఒబేసిటీ అంటే స్థూలకాయం. అంటే ఏంటి అంటే బాడీ ఉండాల్సిన వెయిట్ కంటే ఎక్కువ ఉండడం. మన హైట్కి మన వెయిట్ కరెక్ట్గా ఉండాలి. అది ఎప్పుడైతే ఎక్కువ అవుతుందో దాన్ని ఓవర్ వెయిట్ అని, ఒబేసిటీ అని కేటగరైజ్ చేస్తాం. దాంతో ప్రాబ్లం ఏంటి అని మీరు అడగచ్చు. ఓకే, కాకపోతే ఒబేసిటీ ఒక రిస్క్ ఫ్యాక్టర్. దేనికి? మన హార్ట్ అటాక్స్, బ్రెయిన్ స్ట్రోక్స్ రావడానికి అదొక రిస్క్ ఫ్యాక్టర్. అది obesity, diabetes, high blood pressure, high cholesterol ఇవన్నీ risk factors heart attacks, strokes రావడానికి. ఈ మధ్య కాలంలో చాలామందికి చిన్న వయసులోనే హార్ట్ అటాక్స్ రావడము, స్టెంట్లు వేయడము, బైపాస్లు జరగడము అన్నీ జరుగుతున్నాయి, చూస్తున్నాము. దానికి ఇది ఒక రీజన్ అనమాట. అయితే అసలు ఎందుకు ఒబేసిటీ వస్తుంది అంటే మెయిన్ రకరకాల రీజన్స్ ఉంటాయండి. ఒకటి ఏంటి, ఫుడ్ సరిగ్గా తీసుకోకపోవడం, న్యూట్రిషియస్ ఫుడ్ సరిగ్గా తీసుకోకపోవడం, హెల్దీ ఫుడ్ కాకుండా బయట దొరికే జంక్ ఫుడ్, పిజ్జాలు, బర్గర్లని, లేతే అదేంటి cool drinks cool drinks juices ఇవన్నీ ఎక్కువ కన్జ్యూమ్ చేయడం వల్ల రావచ్చు. తర్వాత ఎక్సర్సైజ్ లేకపోవడం, అదొకటి ఇంపార్టెంట్. ఇంత ముందులాగా పిల్లలు బయటికి వెళ్ళట్లేదు, ఆడుకోవట్లేదు. ఈ మధ్య ఎంతసేపు టీవీ చూస్తున్నారు, ఐప్యాడ్ చూస్తున్నారు, ఫోన్ చూస్తున్నారు, సరిగా అయినా ఎక్సర్సైజ్ ఉండట్లేదు, అదొకటి. కొన్ని విషయాల్లో ఒబిసిటీ యాక్చువల్లీ జెనెటిక్ రీజన్స్ వల్ల కూడా అవ్వచ్చండి. అవి మనం గుర్తించి వాటిని ట్రీట్ చేయగలగాలి. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి మెడికేషన్స్. కొన్ని మెడిసిన్స్ వల్ల కూడా వెయిట్ బాగా పెరుగుతారు. ఓకే, అది కూడా మనం చూసుకోవాలి. అలాంటి మెడిసిన్స్ వా వాడాల్సిన అవసరం వస్తే తప్ప వాడకుండా అలా చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొన్ని హార్మోన్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా ఒబేసిటీ చాలా కామన్. అంటే థైరాయిడ్ హార్మోన్ సరిగ్గా లేకపోవడం, బాడీలో థైరాయిడ్ హార్మోన్ తక్కువ ఉండడము, అడ్రినల్ హార్మోన్ ఎక్కువ ఉండడము, ఇలాంటివన్నీ కొన్ని హార్మోనల్ రీజన్స్ కూడా ఉంటాయి ఒబేసిటీ రావడానికి. ఒబేసిటీ వచ్చినప్పుడు ప్రాపర్గా ఎవాల్యుయేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మన బాడీ ఎంత వెయిట్ ఉండాలి, ఎంత ఎక్కువ ఉన్నాము, ఆ వెయిట్ ఎక్కడ డిస్ట్రిబ్యూట్ అయ్యి ఉంది, అది పొట్ట భాగంలో ఉందా, హిప్స్ భాగంలో ఉందా, ఆర్మ్స్ భాగంలో ఉందా, ఎక్కడుంది, అదంతా ఒకసారి చూసుకోవాలి. మెజర్మెంట్స్ తీసుకుంటాం యూజువలీ. హిప్ అదేంటి వెయిస్ట్ సర్కంఫరెన్స్ కానీ, హిప్ సర్కంఫరెన్స్ కానీ, నెక్ సర్కంఫరెన్స్ కానీ ఇవన్నీ మానిటర్ చేస్తూ ఉంటాము. మొదటిది ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ హార్మోన్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా అని రూల్ అవుట్ చేసుకోవాలి. ఆ ఇష్యూస్ కనుక ఒకవేళ బయటపడితే అవి ట్రీట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఏమన్నా మెడికేషన్స్ ఉంటే వాటిని మార్ మార్చడమా అనేది చూసుకోవాలి. జెనెటిక్ రీజన్స్ ఏమన్నా ఉంటే వాటిని అడ్రస్ చేయాలి. చాలా మటుకు ఒబేసిటీతో ఒక స్టిగ్మా ఉంటుందండి. అంటే ఏంటి అంటే ఒక మనిషి కొంచెం అదేంటి వెయిట్ బాగా ఉంటే ఆటోమేటిక్గా అందరూ ఎక్కువ తినేస్తారు వీళ్ళు అని అర్థం చేసుకుంటారు, అలా మాట్లాడతారు కూడా. అది తప్పు. అది ఒక స్టిగ్మా, అంటే వాళ్ళని చిన్న చూపు చూడడం. ఓకే, అది అలా చేయకూడదు. ఎందుకంటే చాలా చాలా రీజన్స్ ఉండొచ్చు ఈ ఒబేసిటీ వెనకాల. సో ప్రతి ఒక్కరూ ఎక్కువ తింటారని, ప్రతి ఒక్కరూ తక్కువ ఎక్సర్సైజ్ చేస్తారని మనం అనుకోకూడదు. సో అందుకని ప్రాపర్ ఇవాల్యుయేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒకటేంటి అంటే మెంటల్ హెల్త్ రీజన్స్ కూడా, అంటే యాంగ్జైటీ ఉన్నవాళ్ళు, డిప్రెషన్ ఉన్నవాళ్ళు, అప్పుడప్పుడు స్ట్రెస్ రిలేటెడ్ ఓవర్ ఈటింగ్, అంటే బాగా స్ట్రెస్ అనిపించినప్పుడు, యాంగ్జైటీ వచ్చినప్పుడు, టెన్షన్ వచ్చినప్పుడు కొంతమంది తి- ఎక్కువ తినేస్తారు, అది తెలియకుండానే తినేస్తూ ఉంటారనమాట. సో అలాంటివన్నీ కూడా కండిషన్స్ గుర్తుపట్టి వాటిని ట్రీట్ చేయడం జరగాలి. ఇంకొకటి వచ్చేసి ఫస్ట్ స్టార్ట్ అయ్యేది లైఫ్ స్టైల్ మోడిఫికేషన్. అంటే ఫస్ట్ డయట్ ఏంటి, ఏం తింటున్నారు, అది సరిగ్గా ఆ, ఆ, సవరించడం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఎక్సర్సైజ్ కరెక్ట్గా చేస్తున్నారా లేదా, లేదంటే స్టార్ట్ చేయాలి. ఈ రెండిటి వల్ల కూడా అసలు ఏం ఇంప్రూవ్మెంట్ లేదు, వెయిట్ తగ్గట్లేదు అంటే నెక్స్ట్ స్టెప్కి వెళ్తామండి, which is medications. Typically diabetes related medications, కాకపోతే వెయిట్ లాస్కి కూడా అప్రూవ్ అయ్యాయి. ఈ మధ్య పేపర్లలో చాలా వస్తుంది ఓజెంపిక్ అని. ఆ ఓజెంపిక్ ఇండియాలో లేదండి, దాని ఓరల్ వర్షన్ రైబెల్సస్ అని ఉంది. తర్వాత మౌంజారో మౌంజారో అని ఇంకొక మెడిసిన్ మొన్న మార్చిలో రిలీజ్ అయింది ఇండియాలో. అది కూడా టిర్జెపటైడ్ అని చెప్పేసి ఒక డయాబెటీస్ మెడికేషన్, కాకపోతే వెయిట్ లాస్కి కూడా అప్రూవ్డ్ అనమాట. అయితే ఈ మెడిసిన్స్ చాలా బాగా పనిచేస్తాయి. ఇం- ఇన్- దీ వీటికంటే ముందు కూడా ఇంకా వెయిట్ లాస్ మెడికేషన్స్ ఉన్నాయి, ఉండేవి. ఆ, మనకి లిరాగ్లూటైడ్ అని అది ఆ, ఇంతకుముందు పాత మెడిసిన్స్ ఉన్నాయి. కాకపోతే ఇటీవల ఇంకెక్కువ ఫేమస్ అయ్యాయి. టిర్జెపటైడ్ మాత్రం రీసెంట్గా త్రీ ఇయర్స్ అగో రిలీజ్ అయింది, మన ఇండియాలో మాత్రం మార్చ్లో వచ్చింది. అయితే వీటన్నిటికీ కూడా మంచి మంచి రిజల్ట్స్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే పేషెంట్ కరెక్ట్గా కరెక్ట్ పేషెంట్కి ఇవ్వాలన్నమాట. సో అది కొంచెం జాగ్రత్తగా మేము స్క్రీన్ చేసుకుని రెకా అదేంటి ఇవ్వడం జరుగుతుంది. అయితే పేషెంట్కి ఏమన్నా కాంట్రాఇండికేషన్స్ ఉన్నాయా, ఏమన్నా ఆ, కొన్ని వాటిల్లో ఇవ్వకూడదు, అలాంటివన్నీ మేము చూసుకుని ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత దీనికి కూడా ఇంప్రూవ్మెంట్ లేకపోతే అప్పుడప్పుడు బేరియాట్రిక్ సర్జరీ అని వెయిట్ లాస్ సర్జరీ రికమెండ్ చేస్తాం.